గులాబీ పార్టీ అధినేత KCR అధ్యక్షతన రేపు brs కీలక సమావేశం జరగనుంది. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా అవతరించిన తర్వాత తొలిసారి KCR రాష్ట్ర స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సమావేశం ద్వారా నేతలను పార్లమెంటు ఎన్నికలకు సిద్ధం చేయనున్నారు. పదిహేడు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయబోతున్న brs ఎంపీ అభ్యర్థుల్ని KCR ఈ సమావేశంలోనే వారికి బీ ఫారాలు అందజేయనున్నారు. ఎన్నికల ఖర్చు కోసం అభ్యర్థులకు చెక్లను అందజేయనున్నారు. అనంతరం పార్టీ నేతలతో ఎన్నికలపై సమీక్ష నిర్వహిస్తారు. పార్లమెంటు ఎన్నికల్లో ఎలా పనిచేయాలన్న దానిపై నేతలకు KCR దిశానిర్దేశం చేయనున్నారు. తెలంగాణ వ్యాప్తంగా బస్సు యాత్రలు నిర్వహించాలని నిర్ణయించిన గులాబీ బాస్ బస్సు యాత్ర రూట్ మ్యాప్ పై పార్టీ నేతలతో చర్చించనున్నారు. రైతుల వద్దకు వెళ్లి వారి కష్టసుఖాలను తెలుసుకోవాలని భావిస్తున్నారు. brs అధినేత KCR రేపటి సమావేశంలో చర్చించి బస్సు యాత్రకు సంబంధించిన రూట్ మ్యాప్ తుది నిర్ణయం తీసుకోనున్నారు. తెలంగాణ ప్రజా ఆకాంక్షకు అనుగుణంగా KCR ప్రచార సరళిని రూపొందించనున్నారు. ఇప్పటికే పలుచోట్ల బహిరంగ సభలు నిర్వహించారు. ఎన్నికల సందర్భంగా మరిన్ని బహిరంగ సభలు నిర్వహిస్తూ తెలంగాణ ప్రజలకు మరింత చేరువ కావాలని భావిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, కేంద్ర వైఫల్యాలను ఎండగట్టేలా brs ఎన్నికల వ్యూహాల్ని సిద్ధం చేస్తోంది.